Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, నిద్రపోయిన తరువాత కలలు రావడం అనేది సహజమైన విషయమే. మనలో ప్రతి ఒక్కరికి కలలు వస్తూనే ఉంటాయి. అయితే మనం పడుకున్న సమయంలో మన ప్రమేయం లేకుండా వచ్చే కలలు మన జీవితంపై ప్రభావం చూపుతాయని మీకు తెలుసా? స్వప్నశాస్త్రంలో ఇలాంటి ఎన్నో ఆసక్తికర విషయాలను వివరంగా తెలిపారు. ఏ కల వస్తే ఏం జరుగుతుందో స్వప్నశాస్త్రంలో లిఖించబడింది. మరి ఇప్పుడు రాత్రి కలలో చిన్నపిల్లలు కనిపిస్తే దేనికి సంకేతమో తెలుసుకుందాం. కలలో అందమైన పిల్లలు కనిపిస్తే మంచిదని నిపుణులు చెబుతున్నారు. మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి నుంచి ఉపశమనం పొందుతారని అర్థమట. మరీ ముఖ్యంగా అప్పుడే పుట్టిన శిశువులు కలలో కనిపించడం చాలా శుభప్రదమని పండితులు చెబుతున్నారు. కలలో చిన్నారులు తప్పిపోయినట్లు కనిపిస్తే ఆగిపోయిన పనిని త్వరలోనే తిరిగి ప్రారంభిస్తారని అర్థమని నిపుణులు చెబుతున్నారు. అలాగే ఆర్థిక సమస్యలు దూరమై మంచి రోజులు వస్తాయని అర్థం. ఒకవేళ కలలో కవల పిల్లలను చూసినట్లయితే మీ వృత్తి జీవితం బాగుంటుందని అర్థం. త్వరలోనే మీరు ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉందని స్వప్నశాస్త్రం ప్రకారం చెబుతున్నారు. ఒకవేళ కలలో చిన్నపిల్లలు ఏడుస్తున్నట్లు కనిపిస్తే మీ కోరికలలో ఒక కోరిక త్వరలోనే నెరవేరుతుందని అర్థం చేసుకోవాలని స్వప్నశాస్త్రం చెబుతుంది. చాలా కాలం నుంచి ఉన్న మీ కోరిక నెరవేరుతుందని దీనికి అర్థం. ఇక కలలో నవ్వుతున్న పిల్లలు కనిపిస్తే చాలా మంచిదని నిపుణులు చెబుతున్నారు. నవ్వుతున్న పిల్లలు తరచూ కనిపిస్తే వచ్చే రోజుల్లో శుభవార్త వినబోతున్నారని అర్థం. మీ ఒడిలో చిన్నారి నిద్రిస్తున్నట్లు కల వస్తే మీ దగ్గరి బంధువుల్లో ఒకరికి బిడ్డ జన్మించే అవకాశం ఉందని అర్థం చేసుకోవాలని స్వప్నశాస్త్రం చెబుతుంది. మరి విన్నారుగా ఫ్రెండ్స్, స్వప్నశాస్త్రం ప్రకారం మీ కలలో చిన్నపిల్లలు కనిపిస్తే ఏ ఏ సంకేతాలకు అర్థమో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.